రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ముఖ్యంగా రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఈ శుభవార్త అందనుంది. సంక్రాంతి రాబోతుంది మరికొద్ది రోజుల్లోనే. ఇప్పటికే పండుగకు సంబంధించిన అన్ని ఏర్పాట్లలో నిమగ్నమవుతున్నారు. ముఖ్యంగా రైతులైతే పూర్తిగా పంట చేతికి వచ్చి వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరచుకునేటువంటి సమయానికి దగ్గరవుతున్నారు. ఇలాంటి సమయంలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా రైతులకు మరింత దన్నుగా ఉండేందుకు ఒక శుభవార్త అయితే చెప్పబోతోంది. రైతు భరోసా ఈ సంక్రాంతికి ఇవ్వబోతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. అంతకుముందే రైతులకు మరొక పథకం అమలుకు కూడా సిద్ధమైంది. అందులో భాగంగా తొలి విడత నిధులను విడుదల చేసింది. దీని ద్వారా సాగు చేసేటువంటి రైతులకు ప్రయోజనం కలుగుతుందని కూడా ప్రభుత్వం చెబుతోంది. ఇక తాజా పథకాన్ని మరింతగా విస్తరించేందుకు కూడా కసరత్తు చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం మరో పథకం అమలు ప్రారంభించింది. ఈ నెల నుంచే వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని అమల్లోకి తీసుకువస్తోంది. ఇందుకోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఏకంగా 101.83 కోట్లను తాజాగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం కలిసి అమలు చేయనున్నాయి. కేంద్రం వాటాగా 60% ఇవ్వనుండగా 40% సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు సబ్సిడీకి వ్యవసాయ పనిముట్లు అందించనున్నారు. వ్యవసాయ పనిముట్లపైన 50% రాయితీ పొందవచ్చు. ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులు గరిష్టంగా వ్యవసాయ పనిముట్లపైన 50% రాయితీ పొందేటువంటి అవకాశం ఉండగా ఇతర వర్గాల వారు 40% తగ్గింపు పొందవచ్చని కూడా అధికారులు వెల్లడించారు. కాగా ఇప్పటికే ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 5.50 లక్షల మంది రైతులు దరఖాస్తు చేసుకోగా 1.30 లక్షల మంది రైతులను తొలుత ఎంపిక చేశారు. వీరికి త్వరలో రాయితీ సౌకర్యం కల్పించనున్నారు. వ్యవసాయానికి అవసరమయ్యే వివిధ రకాల పనిముట్లపైన ఈ రాయితీ దక్కనుంది. ప్రభుత్వం నిధులు కూడా జమ చేయడంతో తక్కువ ధరకే పనిముట్లు లభించడం వల్ల రైతులపైన ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. అయితే గతంలో ప్రభుత్వమే యంత్రాలను కొనుగోలు చేసి రైతులకు సబ్సిడీ పైన అందించేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం నిబంధనల్లో మార్పులు చేసింది. 5 ఎకరాలలోపు పొలం ఉన్న చిన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులు. 15 రకాల పనిముట్లు సబ్సిడీ జాబితాలో పొందుపరిచారు. వీటిపై రైతులకు సబ్సిడీ దక్కనుంది. ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి కంపెనీల నుంచి కొనుగోలు చేస్తే రైతు వాటా మినహాయించి మిగతాది ప్రభుత్వం కంపెనీల అకౌంట్లలో జమ చేస్తుంది. లక్షకు మించి కొనుగోలు చేసిన పరికరాలకు ప్రభుత్వం జియో ట్యాగింగ్ కూడా ఇవ్వనుంది. ఏదేమైనా కూడా ప్రభుత్వము ఇప్పుడు తాజాగా రైతులకు మరో భారీ బొనంజా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు రైతు భరోసా నిధులను జమ చేయడంతో పాటుగా తాజాగా ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి పథకం ద్వారా వ్యవసాయ పనులకు ఉపయోగించేటువంటి అన్ని యంత్రాలపైన కూడా ఇప్పుడు రైతులు ఈజీగా తక్కువ సబ్సిడీకి వాటిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. తద్వారా తమ వ్యవసాయ పనులను కూడా మరింత వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక అవకాశం లభించినట్లుగా అయింది.